Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుంటగరగడాకు hair oil already మీకు చాలా చెప్పాను కదా, మా దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ చాలా షేర్ చేశాను. అంటే వాళ్ళు ట్రయల్ చేసి చూస్తామని తీసుకున్నారు. ఇంకా దగ్గర అంటే నేను ఒక టెన్ మెంబర్స్కి ఇస్తానని చెప్పాను కదా, అందులో అయితే నేను ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి అయితే ఇచ్చాను. వాళ్ళు చూసాక ఆయిల్ ఎలా ఉందనేది చూసి ఆ స్మెల్ బాగా నచ్చి వాళ్ళు బాగుంది చెప్పారు, తీసుకుంటాము రెడీ చేయమని. నేను నెక్స్ట్ మాత్రం నేను ఒక టూ త్రీ కేజీస్ అయితే చేస్తున్నాను. అయితే ఏమవుతుందంటే ఇక్కడ ఆయిల్ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంది. నార్మల్ ఆయిల్ చూసాము, హాఫ్ కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉందన్నమాట. అందుకోసమే అంటే ఆయిల్ నేను కొబ్బరి చిప్పలు తీసుకొని ఆడిద్దామని అనుకుంటున్నాను. అలా ఇంటి దగ్గరికి వెళ్ళి దసరాకి వెళ్ళినప్పుడు ఆడించుకొని తీసుకొస్తాను. ఇక్కడ చూడొచ్చు మా బాబుకి వీడికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అప్పటి నుంచి వీడి వైట్గా ఉంటుంది హెయిర్ అనేది. అయితే అప్పుడు మేము అంటే ఇట్లా ఆయిల్తో తగ్గుద్దని నాకు తెలియదు, అంటే నేను పెట్టుకునేవాడిని కానీ పిల్లలకు విటమిన్స్ వల్ల ఇట్లా అవుతుందని డాక్టర్కి చూపించాక అవి అంతే అవుతుందని విటమిన్ సిరప్లు వాడినా కూడా తగ్గలేదు. ఈ ఆయిల్ ఎప్పుడైతే చేశానో చాలా చేంజెస్ వచ్చింది. కొంచెం బ్లాక్ బ్లాక్గా కూడా అవుతుంది. ఇంతకుముందు ప్యూర్ వైట్గా కనిపించేది. ఈ ఆయిల్ ఎప్పుడైతే నేను వాడడం స్టార్ట్ చేశానో హెయిర్ బాగా బ్లాక్గా ఉంటుంది. హెయిర్ గ్రోతింగ్ కూడా అసలు వీళ్ళకైతే కటింగ్ అయితే ట్వంటీ డేస్కే కటింగ్ చేయించాల్సి వస్తుంది, అంత త్వరగా హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది. అలాగే హెయిర్ కూడా ఫాస్ట్గా పెరుగుతుంది, హెయిర్ బ్లాక్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంక నేను మా పిల్లలకి అయితే వీటి కోసం కొంచెం ఆయిల్, ఇదే ఆయిల్ చేసుకొని రెడీ ఉంచుకున్నాను కదా. ఇంక పిల్లలు మనలాగా రెగ్యులర్గా పెట్టుకోరు, ఏదో అప్పుడప్పుడు బలవంతాన పెట్టుకుంటారు వీళ్ళు. అలా పెట్టి ఇంక ఇలా అయితే మసాజ్ చేశాను, చాలా బాగుంటుంది. అందుకే వైట్ హెయిర్ కూడా అసలు మనం పెట్టుకున్నాం అనుకో, ఇది మన హెయిర్ కూడా బ్లాక్గా అనిపిస్తుంది. వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడానికి టైం పట్టిద్ది, కానీ మనం హెయిర్కి అప్లై చేసుకున్నాక చూడడానికి మాత్రం బ్లాక్గా కనిపిస్తుంది. హెయిర్ గ్రోతింగ్ అయితే బీభత్సంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఆయిల్ అయితే ఈ ఆయిల్ మీరు ఒక్కసారి రింగ్ రోజ్ ఆయిల్ చూడొచ్చు, అమెజాన్లో ఇట్లా రేట్లు అయితే ఎంత ఎక్కువ ఉంటాయో ఇక్కడ చూడొచ్చు. ఇది నేను కొంచెం ఒక చిన్న దాంట్లో వేసేసి కొంచెం హీట్ చేశాను అనమాట. వీళ్ళకి ఎగ్జామ్ చదువు జరుగుతున్నాయి, అయితే చదువుకుంటేప్పుడు కొంచెం మైండ్ వేడి ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే షార్ప్ ఉంటుంది బ్రెయిన్ అని చెప్పేసి, అలాగే హెడేక్ అలాంటిది ఇట్లా పోతుంది అని చెప్పేసి అప్లై చేసి అయితే రాస్తున్నాను. నేను కూడా అసలు మా వీక్లీ టూ త్రీ టైమ్స్ అంటే నేనేమి పెట్టుకొని హెడ్ బాత్ అట్లా చేయను, ఉంచేసుకుంటాను. అలాగే ఉంచేసుకోవాలి. అలా ఉంచేసినప్పుడు మన హెయిర్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకొని హెయిర్ గ్రోతింగ్ అది బాగుంటుంది. ఏదో ఒక వన్ అవర్ పెట్టేసుకొని హెడ్ బాత్ చేసుకుందామని అయితే మీరు అనుకోకండి, అలా అప్లై చేసి ఉంచుకోవాలి.
ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, కొంచెం వైట్గా కనిపించింది కదా, ఇది అప్లై చేయంగా చూడండి జుట్టు ఎంత బ్లాక్గా కనిపిస్తుందో. చాలా వరకు అయితే ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే ఈ ఆయిల్ అయితే. తప్పకుండా వ్యూవర్స్కి ఆయిల్ గురించి పూర్తి వివరాలు అయితే కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు చేసుకోవాలి, ఎక్కడెక్కడో దూరంగా ఉన్న వాళ్ళకి కూడా నేను నెక్స్ట్ నేను త్రీ కేజెస్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను అన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సండేదనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే పెసరు అంటే మా మామయ్య గారిది అది వర్ధంతి అంటారు కదా, ఆ రోజుకి నేను ఫుడ్ అనేది రెడీ చేస్తున్నాను. మొత్తం ఆ రోజు ఫుడ్ తినకుండా వన్ వరకు ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి వంటలన్నీ అయ్యాక అలా పెడతారు కదా, ఇప్పుడు అలా చేసేసాను అనమాట. ఇది మొన్న సండే రోజు జరిగిందనమాట. ఆ రోజు కూడా చికెను, పెసరు గారెలును, అలాగే ఇలా కొన్ని కొన్ని స్వీట్స్ అవి చేసి పెట్టాము. ఆ రోజు బ్లాగ్ ఇది. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేసా, కొంచెం సూప్ లాగా కూడా చేసా. పెసర గారెలు అయితే నిజంగా బొబ్బరి గారెలు, పెసర గారెలు అంటే బొబ్బరి గారెలు చాలా బాగున్నాయి పెసర గారెల కంటే. ఇక్కడ రైస్ కూడా అవుతుంది. ఇంకా నేనే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయకుండా మొత్తం ఇదంతా ఫుడ్ అంతా పెట్టిన తర్వాతే ఇంకా పొద్దున్నే లెవెన్కి స్టార్ట్ చేసా వంటలు అయితే. ఇంకా వన్ వన్ థర్టీ వరకు అయితే మొత్తం ఇలా రెడీ చేసి పెట్టేశాము. ఇంక ఇంటి దగ్గర కూడా చేస్తారు అక్క వాళ్ళు. ఇలా అయితే చేసి ఇక్కడ కొంచెం ఇంకా అక్కడ పంతులు పిలిచి చేపిస్తారన్నమాట. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఇలా చేస్తాం. ఆ రోజుటి వ్లాగ్ అన్నమాట ఇది. అలాగే మా గార్డెన్లో వచ్చే వెజిటేబుల్స్తోనే కొన్ని వెజ్ కర్రీస్ కూడా చేశాను. ఈ స్వీట్స్ ఇవి కొంచెం బయట తీసుకొచ్చాము. ఇంకా ఈ కర్రీ వడ ఈ పెసరగారెలు అయితే ఇంట్లోనే చేసా. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను చెప్తూ ఉంటాను కదా, ఇట్లా ఇందులో చికెన్ సూప్లో ఇవి గారెలు తింటే చాలా బాగుంటాయని మీకు లాస్ట్ ఒక వీడియోలో కూడా చూపించాను. మళ్ళీ మళ్ళీ చేయాల్సి వచ్చింది అంటే అను అప్పుడు చెప్పారనమాట ఇట్లనే చేయాలంటే సరే అని చెప్పేసి చేశాను నేను. ఇది వచ్చేసి మా వారికి లంచ్ కోసం మా గార్డెన్లో బెండకాయలు అయితే ఎంత బాగున్నాయో అసలు, లేత లేత బెండకాయలు కోసి ఫ్రై చేశాను. ఇంకా టిఫిన్ కూడా ఎవరైనా చేయలేదనమాట. ఇంకా డైరెక్ట్ కొంచెం రైస్ ఆ గారెలు ఇందులో పెట్టేసుకొని తిన, అంటే వేడి వేడి అక్కడ పెట్టాక ఎప్పుడైనా వేడివేడిగా తింటాం కానీ అక్కడ పెట్టేంతవరకు ఎవరు తినకూడదు కాబట్టి అందరు వెయిట్ చేశారు. ఇంకా పిల్లలు అది ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకు ముందే ఉప్మా అలా పెట్టేసి వాళ్ళని పంపించేసా. ఇంకా వాళ్ళు వచ్చి టూ అయిందనమాట. టూ వరకు ఇంకా నేను అన్నీ రెడీ చేసి ఉంచేసి ఇలా పెట్టేసాము. ఇంకా.
గుంటగలగడాకు hair oil, బృంగ్రాజ్ హెయిర్ ఆయిల్ అయితే చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా మీరు ఇంట్లోనైనా ట్రై చేసుకోవచ్చు. లేదంటే మేము చేసుకోలేము, మాకు దొరకదు అనుకున్న వాళ్ళు మన దగ్గర ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మీకు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే నాకు నియర్ బై ఉన్న వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళే చాలామంది వాట్సాప్లో నన్ను అడిగారు. ఎందుకంటే నేను వాట్సాప్లో కూడా ఒక రీల్ పెట్టాను అనమాట, అప్పుడు అందరు అడిగారు. కాబట్టి నేను దగ్గరున్న వాళ్ళ కోసం అయితే ఒక త్రీ కేజెస్ అయితే చేయబోతున్నాను. నాకైతే నేను వాట్సాప్లో కూడా పెట్టాను, చాలా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అడిగారు. వాళ్ళ కోసం అయితే నాకు దగ్గరున్న వాళ్ళు ఆర్డర్ చేశారు, వాళ్ళ కోసం అయితే చేస్తాను. వీడియోని సెలెక్ట్ చేయండి, ఛానల్.